నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కొన్ని సున్నితమైన మాటలే నేను ఒక రెండు వీడియోలు చేయాలనుకున్నాను. అంటే ఇది ముందే చేసి పెట్టున్నాను, కానీ నిన్న మొన్న దాకా నాకు కొంచెం వాయిస్ కూడా లోగా ఉంది, ఆరోగ్యం బాగలేదు. ఆ తర్వాత చెప్పడానికి కూడా కొంచెం ఓపిక లేకుండా అట్లా ఉండి చెప్పున్నాను. ఆ వీడియోలు నాకే నచ్చలేదండి. ఎందుకంటే ఒకరికి చెప్పే ముందు మనం ఏంటి, మన ఆరోగ్యం ఏంటి అని తెలుసుకోవాలి కదండి. కానీ నాలో నాకైతే ఆరోగ్యం బాగానే ఉంది. తెలవక కొన్ని పనులు చేసి, అదే తెలవక కొన్ని అట్లాగే ఫాలో అయినందువల్ల నాకు ఆరోగ్యం మీద దెబ్బతీసింది. కానీ నేను వన్ ఇయర్ నుంచి ట్యాబ్లెట్లు వాడుతున్నాను. అవి చిన్నగా స్లో పాయిజన్ లాగా అవి నాకే తెలవకుండా కొలెస్ట్రాల్తో పాటు నా మజిల్స్ కూడా తినేసాయి అని నేను అనుకుంటూ ఒక రెండు నెలలుగా నాకు మరీ ఎక్కువైపోయింది ప్రాబ్లం, ఎక్కువైపోయింది. ఓన్లీ రెండు నెలలే, టూ మంత్స్ లోపల నేను ఫైవ్ కేజెస్ తగ్గాను. అది ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా రోజు చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి తెలియదండి. ఇక బయట వాళ్ళు అంటారా, మన వాళ్ళు చుట్టాలు ఫోన్ చేసి మనల్ని అడిగితే మనం ఏమన్నా ఫీల్ అవుతామేమో అని వాళ్ళు మనల్ని ఫోన్ చేసి అడగరు. ఇక మీలాంటి వాళ్ళు ఉంటారు కదా, నా యూట్యూబర్స్ అంటే నా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, నా వెల్ విషర్స్, వీళ్ళు ఫోన్ చేసి ఒకరిద్దరు అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు రోజు చూస్తుంటారు కదా, రోజు రోజుకి ముందు వీడియోలకి ఇప్పటికీ ఏమి ఎందుకు ఇట్లా తేడా ఉంది అని వాళ్ళు అడిగారు. నిజంగా వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. నేనైతే నాకు ఆరోగ్యం బాగలేదు, నేను హాస్పిటల్కి పోయి వస్తాను, ఒకరోజు బాగా అయిపోయిన తర్వాత మీకు వీడియోలు చేస్తాను అని చెప్పాను. అట్లాగే కానీ పక్క రోజుకే నాకు కాస్త ఫుడ్ తినగలిగే శక్తి వచ్చింది. ఆ తర్వాత నేను కొంచెం వీక్గా ఉన్నా కూడా చెప్తా వచ్చాను. మరి కొన్ని ముందు ముందు చేసి పెట్టిన వీడియోలు అయితే నా వాయిసే బాగాలేదండి, నన్ను చూస్తే కూడా మీకు ఏదో ఒక పేషెంట్ లాగా ఉంది అనిపించింది. కానీ సెలబ్రిటీస్ని అయితే అసలు నేను సెలబ్రిటీ కాదు కాబట్టి నన్ను చంపేయలేదండి. కానీ సెలబ్రిటీస్ని అయితే చంపేసేసారు. అంటే చాలామంది మీడియా ముందుకు వచ్చి నేను బతుకున్నాగానే నన్ను చంపేశారు అని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉంటారు. ఆరోగ్యం బాగాలేకపోతే ప్రతి ఒక్కరు రకరకాలుగా ఆలోచిస్తారండి, వాళ్ళు తప్పు కాదు. ఇంట్లో వాళ్ళు గుర్తించలేకపోవచ్చు, బయట వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనుకోవచ్చు. ఇక నా సబ్స్క్రైబర్స్ నేను ఎవరు వాళ్ళెవరు తెలియదు కదా, వాళ్ళైతే ముఖాన్ని అడిగారు కాబట్టి నేను సమాధానం చెప్పగలిగాను. ఎవరికైనా కానీ మనలో లోపం ఉండి ఉంటే నిజంగా ఎత్తి చూపించినప్పుడు బాధేస్తుంది. అట్లాగే నేను మానసికంగా బాధపడే వాళ్ళ గురించి కూడాను ఒక వీడియో చేశానండి. అది కూడాను అసలు నిజంగా నేనే మానసికంగా బాధపడుతున్నానేమో అన్నట్టుగా ఉంది ఆ వీడియో. అందుకని నేను అది పెట్టదలుచుకోలేదు. ఇప్పుడైతే నేను రెండు చేస్తాను, ఏది పెడతానో ఏంటో మరి నాకు తెలియదండి. ఇప్పుడైతే చిన్న వయసులోనే భర్తని కానీ భార్యని కానీ పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎలా ఉండాలి అనేది కొన్ని మాటలు చెప్తాను. నేనేమి సైకాలజీ చదవలేదు, ఏం చదవలేదండి. కాస్త నా చుట్టుపక్కల పరిసరాల్లో జరిగిన విషయాల గురించి బట్టి నేను చెప్తాను. ఎందుకంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి, ఎట్లా అయిపోయినాయి అనే దాన్ని బట్టి నేను చెప్పగలను. ఇక చిన్న వయసులోని కొంతమంది నాకు నలభై ఏళ్ళు, నాకు ముప్పై ఐదేళ్ళు, నాకు నలభై రెండేళ్ళు, నలభై మూడేళ్ళు, ఈ వయసులోనే నా భర్త చనిపోయాడమ్మా అని అనేవాళ్ళు ఉంటారు. ఇక మగాళ్ళు అనుకోండి, వాళ్ళు అరవై ఏళ్ళ దాకా గొడ్డులాగా చాకరీ చేస్తారండి. గొడ్డులాగా చాకరీ చేసి సంపాదిస్తారు, ఎంతో కూడబెడతారు. కొన్ని ఈ మధ్య సెలబ్రిటీస్ని కూడా మనం చూసాం కదండి. కొంతమంది కొంతమంది ఆకలి చావుతో చనిపోయారు, కొంతమంది మాట చెప్పుకోవడానికి తోడు లేకుండా వాళ్ళకై వాళ్ళే ఎంతో మందికి ఉదాహరణలు చెప్పి ఇట్లా చేసుకోవద్దు, అట్లా చేసుకోవద్దు, ఇట్లా బతకండి అని చెప్పిన వాళ్ళు కూడాను ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఎవ్వరు కూడాను జీవితం చివరి క్షణం వరకు ఏ రకంగా మలుపులు తిరగద్దు ఎవరికి తెలియదండి. ఎందుకంటే మనమే ఒకరికి చెప్పిన వాళ్ళము ఈరోజు మనమే రాంగ్ decision తీసుకుంటాము అంటే అది కొన్ని కాల పరిస్థితులను బట్టి కూడా ఉంటుంది. అట్లాగే నేను ఇంత ఉపోద్ఘాతం చెప్తున్నాను అని స్కిప్ చేయొద్దు. నా వీడియో పూర్తిగా చెప్పాలా అనుకుంటే నేను కొంచెం పెద్దదే అవద్ది. ఓపుకున్న వాళ్ళు చూడండి, లేకపోతే వదిలేసేయండి. నాకైతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అంతా చూసిన తర్వాత మాత్రమే ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మీ సమస్య ఏమన్నా ఉంటే నాకు చెప్తే, నా అనుభవంతో జరిగిన విషయాలు ఏమన్నా ఉంటే నేను చెప్తాను. ఈరోజైతే చిన్న వయసులోనే బిడ్డలు పుట్టిన తర్వాత భర్త చనిపోయిన వాళ్ళైతే ఏమి, బిడ్డలు పది పన్నెండేళ్ళు వచ్చిన తర్వాత భర్త చనిపోయిన వాళ్ళు అయితే ఏమి, తర్వాత ఇంకా వయసులో వయసు అయిపోయి భర్త ఉండి ఇట్లా రకరకాలుగా తప్పులు చేసేవాళ్ళని తప్పు పట్టచ్చు. కానీ భర్త లేకుండా భర్త గురించి ఆలోచిస్తూ ఇట్లా బాధపడే వాళ్ళ గురించి చెప్తానండి. మనుషుల్లో కూడా చాలా రకాలు ఉంటారండి. కామంతో ఉండే వాళ్ళు ఉంటారు, అంటే భర్త పక్కన ఉండి కూడాను తప్పు చేసే వాళ్ళు ఉంటారు. భార్య ఉండి కూడాను భార్య చేత అన్ని సేవలు చేయించుకుంటారు, బయట తప్పులు చేసే మగాళ్ళు ఉంటారు. ఇట్లాగా మనుషులు అన్నాక రకరకాల మనస్థితులు ఉంటాయి వాళ్ళకి. ఇక నేను భర్త మగాళ్ళ గురించి అనుకుంటే వాళ్ళకైతే కంపల్సరీ వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్ తర్వాతే వాళ్ళకి కావాలండి భార్య. ఎందుకంటే అప్పుడే వాళ్ళు ఎక్కువ డిపెండ్ అవుతారు ఒకరి మీద. ఒక మాట కానీ తిండి కానీ ఏ రకంగా అయినా కూడాను అవసరం అవద్ది. కానీ వాళ్ళు ఎవ్వరికి చెప్పుకోలేరు, ఏది షేర్ చేసుకోలేరు మగాళ్ళు అయితే. ఆ వయసులోనే కావాలి. కానీ అనేవాళ్ళు అనేవాళ్ళు అంటూనే ఉంటారు, ఈ వయసులో ఈయనకి ఎందుకు పెళ్ళి అని అంటారు. కానీ ఆ వయసులోనే వాళ్ళకి కావాలి మగాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి వండి పెట్టేవాళ్ళు కావాలి. ఎంతకాలం తింటారు హోటల్లో? వాళ్ళు పోయి హోటల్కి పోయేంత శక్తి కూడా వాళ్ళకు ఉండాలి కదా. ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏంటి, పది మంది పిల్లల్ని కానీ పది మందిలో ఎవరు చూడకుండా అనాథలాగా చనిపోయిన సెలబ్రిటీస్ ఉన్నారు. అన్ని వెతుకులు పెట్టేదానికి గతి లేక వాళ్ళ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉండి పట్టించుకోకుండా వేల వేల కోట్లు ఆస్తులు పంచుకొని ఆ తర్వాత మాటలు పడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లాగా తిండి లేకపోయినా నాలుగు రోజులు బతుకుతారేమో కానీ మానసికంగా మాటలతో బాధపడే వాళ్ళు తొందరగా చనిపోతారు. ఇక వీళ్ళందరి గురించి నేను చెప్పాలంటే ఇట్లా జెంట్స్ అయినా కూడా ఏం ప్రొసీడ్ అయినా కానీ ఇల్లీగల్గా ప్రొసీడ్ అవ్వద్దు, లీగల్గానే ప్రొసీడ్ అవ్వండి. అప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఫస్ట్ ఒక మాట నాలుగు మనుషులు కదండి, మనుషులు పలు కాకులు అంటారు, లోకులు పలు కాకులు అంటారు. ఈ లోకులు ఫస్ట్ మీరు బాగలేకపోతే, అంటే మీ పరిస్థితి బాగలేనప్పుడు, మానసిక పరిస్థితి అనుకోండి, లేకపోతే ఈ భార్య లేని లోటు అయితే ఏం, భర్త లేని లోటు అయితే ఏమి, ఎవరూ తీర్చలేరండి. కానీ ఫస్ట్ అయితే మిమ్మల్ని వెనక్కి లాగేదైతే ఉంటుంది. కానీ అదే మీరు అడుగు ముందుకేసేసి చూడండి, మీరు బాగున్నప్పుడు అప్పుడు అందరూ వాళ్ళే మిమ్మల్ని పొగుడుతారు. ఎందుకంటే ఫస్ట్ వేలెత్తి చూపిన వాళ్ళే ఫస్ట్ మీ దగ్గరకు వస్తారు, ఎందుకంటే మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి. ఇది ఉదాహరణగా నేను ముగ్గురు గురించి చెప్తానండి. ఈ ముగ్గురు గురించి నా కళ్ళ ముందే జరిగింది. ఇక నేను ఊర్లో ఉన్నప్పుడు ఒక జంటకు జరిగింది. చిన్న వయసులోనే అమ్మాయికి పెళ్ళయింది. అంటే నేను తొందరగా చెప్పేయాలండి, నేను ఇది పెద్ద వీడియో అవ్వద్దు చేస్తే మీకు అంత ఓపిక ఉండదు, అందుకని చెప్తాను. ఒక అమ్మాయికి పెళ్ళయింది, చిన్న వయసులోనే పెళ్ళైపోయింది. ఆ అమ్మాయికి చైల్డ్ మ్యారేజ్ ఒక రకంగా అయితే సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పెళ్లి చేశారు. అంటే ఇప్పుడు కాదండి, చాలా ఏళ్ళు అయిపోయింది. అయిపోతే ఆ అమ్మాయి వాళ్ళ భర్త ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, ప్రైవేట్ ఉద్యోగస్తుడు కాదు, ఒక రైతు బిడ్డ. కానీ తను సొంతంగా సంపాదించుకుంటూ, అంటే విలేజ్ నుంచి టౌన్కి వచ్చి అక్కడి నుంచి ఆ అబ్బాయి కొన్ని బిజినెస్లు చేసుకుంటూ సంపాదించుకుంటూ బాగా సంపాదించాడు. బాగా సంపాదించి ఈ భార్యని, అంటే పేదమ్మాయి అయినా కానీ ఇద్దరు పిల్లలు పుట్టి, ఇద్దరు పిల్లలు ఒక పది పన్నెండు సంవత్సరాలు, అమ్మాయికి అయితే తొమ్మిది సంవత్సరాలు ఏమో, అబ్బాయికి పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ఆ వయసులో ఆ అబ్బాయికి హార్ట్ అటాక్ వచ్చి సడన్గా నైట్ నైట్ చనిపోయాడు.
నైట్ నైటే చనిపోతే ఆ అమ్మాయిని ఇక వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటారు కదా పరామర్శించడానికి, పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు అందరూ. ఆ ఫ్యామిలీ చాలా మంచిదండి, అత్తగారింటి ఫ్యామిలీ చాలా మంచిది. ఆ ఫ్యామిలీలో వాళ్ళ అమ్మోళ్ళతో పాటుగా వీళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు అమ్మాయికి. కానీ వాళ్ళు ఇచ్చిన టైము కరెక్ట్ అయిన టైం కాదండి. ఆ టైంలో ఆ అమ్మాయిని అడగకుండా ఒక నాలుగైదు నెలల తర్వాత అడుగుని ఉంటే, నువ్వు రెండో పెళ్లి చేసుకో అని అని ఉంటే అప్పుడు ఏమన్నా చేసుకునేదేమో. కానీ వాళ్ళు ఆ అబ్బాయి చనిపోయిన నెలలోనే మళ్ళా పెళ్లి చేసుకోమన్నారు, చిన్నపిల్లలు కదా అని అడిగితే అప్పుడు వీళ్ళు ఏంటంటే కొంతమంది సంఘం కోసం బాధపడతారు, కొంతమంది పిల్లల కోసం, ఇవన్నీ చూస్తారండి. ఫ్యూచర్లో మీ జీవితం కోసం మీరు చూసుకోండి. ఈ అమ్మాయి ఏమన్నది, నాకొద్దు, నా పిల్లల్ని చూసుకుని నేను బతుకుతాను అన్నది. కానీ వాళ్ళు వదిలేశారు. ఇక ఆ మాట అన్నాక అంటే నేను ఎక్కువ సాగదీయకూడదు కదా, ఆ అమ్మాయిని ఒక రెండు మూడు సార్లు అడిగి వదిలేశారు. వదిలేశాక ఈ అమ్మాయికి కొన్ని రోజులు గడవంగా గడవంగా ఒక సంవత్సరం రెండేళ్ళు గడుస్తుందండి. తర్వాత కొంచెం మా మాసిపోతూ ఉంటుంది. మాసిపోతూ ఉన్నప్పుడు వైభవంగా భర్త దగ్గర బతికి ఈరోజు నాకు ఏమీ లేదు, నేను ఎవరికన్నా చెప్పుకోవడానికి ఎవరూ లేరు అన్న ఇది లోపల నుంచి వచ్చి ఇక అమ్మాయి వీళ్ళు చెప్పినప్పుడు పెళ్లి చేసుకోలేదుగా, అందువల్ల ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంది. ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకొని తర్వాత అందరి దగ్గర మాటలు అనిపించుకొని, అంటే లోకలు కాకులు అన్నాను కదండి, వాళ్ళు వీళ్ళందరూ మాటలు అనడం, పెళ్లి చేసుకున్న చేసుకో అన్న వాళ్ళు కూడాను మాటలు అన్నప్పుడు ఆ అమ్మాయి భరిస్తూ, కానీ ఈ రోజు కూడాను అట్లాగే ఉంది. కానీ జీవితం అయితే జరిగిపోతుంది. అన్నవాళ్ళు ఎవరు పెట్టరు కదా తిండి, ఈ అమ్మాయి బాధ పంచుకునే వాళ్ళు ఎవరు లేరు కదా. కానీ ఆ అమ్మాయి జీవితం, కానీ అది కూడా నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇక ఇంకొకటి, మేము ఊర్లో లేకుండా వేరే ప్రదేశంలో ఉన్నప్పుడు అక్కడ ఒక ఇంట్లో ఉన్నాను. అక్కడ ఒక ఇంట్లో ఉంటే అక్కడ ముగ్గురు కోడళ్ళు ఉన్నప్పుడు ముగ్గురు కోడళ్ళకి చెరొక ఇల్లు పోర్షన్స్ అన్నమాట. అంటే పైన ఒక రెండు ఇళ్ళు, కింద ఒక రెండు ఇళ్ళు. పెద్ద కోడలు ఉంది. ఈ ఇద్దరు కోడళ్ళ కన్నా పెద్ద కోడలు వయసులో చిన్నది. పెద్ద కొడుక్కి లేట్గా చేశారు పెళ్ళి. మరి ఎందుకు చేశారో ఏంటో, అంటే అతను మంచోడు కాదు, వ్యసనపరుడు ఏంటో మరి. ఒక చక్కని అమ్మాయి, ఎంత బాగుంటుందంటే అమ్మాయి, అమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఒక బిడ్డ పుట్టి, ఆ బిడ్డ నెలల బిడ్డగా ఉండగన్నప్పుడే ఉన్నప్పుడే అబ్బాయి చనిపోయాడు. చనిపోతే ఈ అమ్మాయి ఈ పైన మిద్ది మీద అత్తగారితో పాటు ఆ బిడ్డను చూసుకుంటూ ఉండిపోయింది. కానీ వాళ్ళు చాలా సెల్ఫిష్లండి. ఎందుకంటే పుట్టిన బిడ్డ చిన్న బిడ్డ కదా, ఈ బిడ్డ ఈ అమ్మాయి మన ఇంటికి వచ్చిన కోడలు, పుట్టింటి వాళ్ళకి స్తోమత లేదు ఈ అమ్మాయిని చూడడానికి అని ఇంకొక పెళ్లి చేయడానికి చూడలేదు అత్తమామ. ఇద్దరు కొడుకులేమో సపరేట్ సపరేట్గా రెండు పోర్షన్లో భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నారు, ఇద్దరిద్దరు పిల్లలతోటి.
ఈ అమ్మాయి ఒకే ఒక్క ఆడపిల్లతోటి వాళ్ళకి చాకరీ చేస్తూ ఈ బాధను మర్చిపోలేక బయట చిన్న పని ఏదో లెక్కలు రాయడమో లేకపోతే ఏదో ఈ మధ్య చాలా ఉన్నాయి కదండి పనులు, ఆ పనులలో మునిగిపోయి కొన్ని బాధలు మర్చిపోవాలి అంటే బయట జనంలో కలిసినప్పుడు ఫ్రెండ్స్ ఏర్పడతారు కదా, వాళ్ళతోటి మాటలు చెప్పుకోవడము, ఆ రకంగా ఆ అమ్మాయి కలిసిపోవాలని పని చేసుకుంటూ ఈ పని కోసంగా బయటపడిపోవడానికి కోసంగా తెల్లవారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి ఇంట్లో అత్తమామలకి అన్ని చాకరీ చేసి, ఇక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డ ఉందండి, ఆమె వారం వారం అయితే వచ్చేస్తుంది పిల్లల్ని తీసుకొని. ఆ భర్త అయితే రాడు, నేను ఎప్పుడు చూడలేదు, ఆమె వస్తుంది. ఆ పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు వీళ్ళందరికీ మళ్ళీ సండే ఇంకా హాలిడే కదా, వీళ్ళందరికీ ఆ నాన్ వెజ్ లేని ముద్ద పోదు వాళ్ళకి. వాళ్ళకి ఆ రోజు అన్నీ చేసి పెట్టాలి, నాన్ వెజ్ చేసి పెట్టాలి. ఇక వీళ్ళందరికీ సేవలు చేయడం ఈ ఆదివారం గడిచిపోద్ది దానికి. ఆ తర్వాత మళ్ళీ మండే నుంచి యథాప్రకారంగా ఇక్కడ అత్తమామలకు సేవలు చేయాలి, ఇక్కడ జాబుకు పోవాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో అమ్మాయి ఎలా అయిపోయిందంటే ఇట్లా బక్కగా పుల్లలాగా అయిపోయింది. అందమైతే అందంగా ఉంది, కానీ ఏం చేస్తాం, అమ్మాయి రాత అలా రాసింది. కానీ వాళ్ళు పట్టించుకోలేదు, పెళ్లి చేయమనలేదు. ఆ రోజు నాకు వయసు లేదండి నేను చెప్పడానికి, అందుకని నేను ఏం చెప్పలేకపోయాను అమ్మాయికి. ఇక ఈరోజు నేను ఈ వీడియో ఒకవేళ వాళ్ళకి కంటపడితే అయ్యో ఇట్లాగా అని అనిపిస్తుందేమో కానీ, కానీ నాకు దూరమై చాలా ఏళ్ళు అయిపోయింది కాబట్టి, అంటే మేము ఇట్లా తిరిగే ప్రాసెస్లో జరిగిన కథ కాబట్టి ఈరోజు వాళ్ళ కూతురికి కూడా పెళ్ళి అయిపోయి ఉంటుంది. మరి ఆ అమ్మాయి ఉందో లేదో, లేకపోతే అత్తమామలు ఉన్నారో లేదో నాకు తెలియదండి. అత్తమామ కూడా చనిపోయాక ఇంకా ఆ కూతురే, ఆ కూతురుని తెచ్చుకొని ఇల్లరికం పెట్టుకోవాలేమో, ఇలాంటివన్నీ ఉంటాయా అవి ఇంకా నాకు తెలియదు కాబట్టి నేను దాని గురించి చెప్పనండి. కానీ ఆ అమ్మాయి మటుకు మానసికంగా అంత వేదన అనుభవించిందని ఈరోజు నేను ఈ వయసు వచ్చాక నాకు అర్థమైంది. నాకు అప్పుడే తెలుసు. మూడో అమ్మాయి గురించి అయితే ముఖ్యంగా చెప్పాలండి. భర్త చిన్నప్పుడే, అంటే పిల్లలు పదేళ్ల లోపల పిల్లలు వాళ్ళు, పదేళ్ళు పన్నెండేళ్ళు లోపలే ఉంటాయండి. కొంచెం పిల్లకైతే ఊహ తెలుసు. భర్త చనిపోయాక తను అత్తింటికి స్తోమత లేదండి పెట్టేదానికి. స్తోమత లేకపోతే ఆ అమ్మాయి కొంతకాలం వెయిట్ చేసింది, అప్పులు చేసింది, పిల్లల్ని చాకింది. కొంత తర్వాత తర్వాత జీవితంలో నన్ను ఎవరు ఆదుకునేవాళ్ళు లేరు అనుకుంది. అనుకొని ఒక అతనితోటి రిలేషన్ పెట్టుకుని, ఆ రిలేషన్ పెట్టుకోవడం కూడా తన అదృష్టమో ఏంటో ఏ బాదరబందీ లేకుండా అతనితోటి ఆయన పెళ్లి చేసుకున్నాడో చేసుకోలేదో, అతనైతే ఆ భార్యకి డైవోర్స్ ఇచ్చాడేమో అనుకుంటా నేనైతే. కానీ ఏ బాదరబందీ లేని అతన్ని ఇష్టపడి ఒకరికొకరు జీవితంలో ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఆ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఆ చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి ఆ పిల్లలు కూడాను ఇప్పుడు అంటే చిన్న చిన్న పిల్లలు అప్పుడప్పుడే తొందరగా మ్యారేజ్ చేయడము, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మగవాడు సపోర్ట్ తోటి ఆ అమ్మాయి కొడుక్కి పెళ్లి చేసింది, కూతురికి పెళ్లి చేసింది, ఆ వాళ్ళకి మనవరు మనవలు మనవరాళ్ళు అందరు పుట్టారు. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంది. ఆ రోజు అందరూ చెవులు కొరుక్కున్నారు. మీ పిల్లలు మిమ్మల్ని ఫ్యూచర్లో ఎలా చూస్తారు, అవన్నీ కూడాను ఇంకొక వీడియోలో చేద్దాం. చాలా పెద్దదవుద్ది వీడియో, అందుకని నేను మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. ఇప్పుడే చేసిన సగం పెట్టి సగం మళ్ళా ఇంకొక రోజు పెడతాను. కామెంట్ పెట్టండి. అట్లాగే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.